ఇప్పుడు నేను చెప్పబోయే మొక్క గురించి చెప్తే మీకు వెంటనే వీరప్పని గుర్తుకొస్తాడు. అవును, మీరు విన్నది కరెక్టే. కిల్లర్ వీరప్పనికి ఇష్టమైన మొక్క. ఈ మొక్క పేరు చెప్పగానే మీకు వీరప్పని గుర్తుకొస్తాడు. ఎందుకంటే ఈ మొక్కే ఎర్రచందనం. ఎర్రచందనం లేదా రక్తచందనం అని కూడా అంటారు. దీన్ని ఇంగ్లీష్లో అయితే రెడ్ శాండిల్ వుడ్ అంటారు. అదే బొటానికల్ నేమ్ వచ్చేసి పెట్రోకార్పస్ శాంటలీనియస్ అని కూడా అంటారు. ఇదిగో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మొక్కే ఎర్రచందనం లేదా రెడ్ శాండిల్ లేదా పెట్రోకార్పస్ శాంటలీనియస్ అని కూడా అంటారు. అయితే ఈరోజు ఈ మొక్క యొక్క గొప్పతనం ఏమిటి అన్న విషయం గురించి మనం తెలుసుకుందాం. ఇక ఈ మొక్క గొప్పతనానికి వస్తే ఈ మొక్క భారతదేశంలో కానీ లేదా మన రాష్ట్రంలో కానీ అన్ని ప్రాంతాల్లో మాత్రం పెరగదు. ఆంధ్రప్రదేశ్లోని కొన్ని జిల్లాల్లోనే ఈ మొక్క పెరుగుతూ ఉంటుందన్నమాట. అలాగే శేషాచల అడవులు ఈ మొక్కకు బాగా ప్రసిద్ధి. అయితే మీకు ముందే చెప్పినట్లు ఎర్రచందనం లేదా గంధం చెట్లు అని వినగానే మనకి వీరప్పని గుర్తుకొస్తాడు. ఎందుకంటే ఆయన కొన్ని కోట్ల రూపాయలు సంపాదించింది ఈ ఎర్రచందనం లేదా గంధపు చెట్లను స్మగ్లింగ్ చేసే అని మూడు రాష్ట్రాల గవర్నమెంట్లు చెప్తూ ఉంటాయి. మొదటగా మనం ఎర్రచందనం గురించి చెప్పుకుందాం. తర్వాత ఇంకొక వీడియోలో గంధం మొక్కల గురించి చెప్పుకుందాం. అవును, ఎర్రచందనం ఇది అత్యంత విలువైన కలప అనటంలో ఎటువంటి సందేహము లేదనమాట. దీన్ని ఎగుమతి చేయటాన్ని, అంటే ఎర్రచందనాన్ని ఎగుమతి చేయటాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిషేధించింది. అందుకే దీన్ని స్మగ్లర్స్ ఏం చేస్తూ ఉంటారంటే అక్రమంగా ఈ ఎర్రచందనం మొక్కలు నరికి శేషాచలం అడవుల నుంచి మిగతా అడవుల నుంచి ఈ మొక్కలు నరికి స్మగ్లింగ్ చేస్తూ ఉంటారనమాట. అసలు ఈ ఎర్రచందనం ఎందుకు ఉపయోగపడుతుంది అన్న విషయం గురించి మనం తెలుసుకుందాం. ఎర్రచందనం చెట్టుతో చేసే సంగీత వాయిద్యాలను జపాన్లో ప్రతి ఇంటిలో ఉంచుకుంటారనమాట. అసలు ఈ కలపను ఎవరెవరు దిగుమతి చేసుకుంటారు అంటే ఈ